హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. ఇక ఇందిరమ్మ ఇళ్ల పథకం ఆ లబ్ధిదారులకందరికీ లక్ష వెనక్కి ఇవ్వాల్సిందే. మరి అసలు ఎందుకంటే తెలుసుకుందాం. తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల పథకం అమలును వేగవంతం చేసింది. తొలి విడతలోనే భాగంగా ప్రతి నియోజకవర్గం నుంచి మూడు వేల ఐదు వందల మందికి ఇల్లు మంజూరు కూడా చేసింది. వీటిలలో చాలా వరకు ఇళ్ల నిర్మాణాలు కూడా పూర్తయినాయి. తర్వా త్వరలోనే గృహ ప్రవేశం చేసేందుకు కూడా సిద్ధంగా కూడా ఉన్నాయి. అయితే మరికొన్ని చోట్ల నిర్మాణ పనులు మాత్రం కొనసాగుతూనే ఉన్నాయి. ఇందిరమ్మ ఇళ్ల పథకం నియమాలకు అనుగుణంగా ఇంటి నిర్మాణం ప్రకారం దశల వారీగా అధికారులు అయితే లబ్ధిదారుల ఖాతాలో నగదు జమ చేస్తున్నారు. ఇదిలా ఉండగా అధికారులు కొందరు లబ్ధిదారుల ఖాతాలలో జమ చేసిన లక్ష వెనక్కి తిరిగి ఇవ్వాల్సిందిగా ఆదేశాలు జారీ చేసినట్టు సమాచారం ఉంది. ఇక ఆ వివరాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక రాష్ట్రంలో పలువురు ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఖాతాలల్లా పొరపాటున అదనంగా లక్ష చొప్పున జమ అయ్యాయని సమాచారం అయితే ఉంది. ఇక ఈ విషయం కాస్త రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ అధికారుల దృష్టికైతే రావడంతో వారు దిద్దుబాటు చర్యలు చేపట్టినట్టు తెలుస్తోంది. అదనంగా ఖాతాలలో లక్ష జమ అయిన లబ్ధిదారులు ఆ మొత్తాన్ని కూడా తిరిగి వెనక్కి ఇవ్వాల్సిందిగా అధికారులు ఆదేశాలు అయితే జారీ చేశారని సమాచారం. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం పన్నెండు వందల అరవై ఆరు మంది లబ్ధిదారుల ఖాతాలలో పన్నెండు పాయింట్ అరవై ఆరు కోట్లకు పైగా అదనంగా జమ అయినట్టు కూడా తెలుస్తుంది. అయితే దసరా పండుగకు ముందు ఇళ్ల నిర్మాణం దశను పూర్తి చేసుకున్న వాళ్లకు డబ్బులు జమ చేసే క్రమంలోనే ఈ పొరపాటు జరిగిందని కూడా అధికారులు అయితే అభిప్రాయపడుతున్నారు. సాంకేతిక సమస్య వల్లనే పలువురు లబ్ధిదారుల ఖాతాలలో అదనంగా డబ్బులు జమ అయ్యాయని, ప్రస్తుతం ఆ నగదును వెనక్కి తీసుకునే ప్రక్రియ మొదలైందని కూడా గృహ నిర్మాణ శాఖ అధికారులు అయితే తెలిపారు. ఇక అదనపు నగదు జమ గురించి వెంటనే జిల్లాల వారీగా గృహ నిర్మాణ శాఖ పీడీలకు కూడా సమాచారం అయితే అందింది. అయితే దీంతోని ఏఈలు కూడా క్షేత్రస్థాయిలో పర్యటించి లబ్ధిదారుల ఖాతాలో అదనంగా జమ అయిన లక్ష రూపాయలను తిరిగి వచ్చేలా చూడాలని కూడా గృహ నిర్మాణ శాఖ జిఎం ఫైనాన్స్ విభాగానికి కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. మరొక వైపు అదనంగా జమ అయిన డబ్బులను తిరిగి ఇవ్వాలని బ్యాంకర్లను కూడా గృహ నిర్మాణ శాఖ లేఖ రాసినట్టు కూడా సమాచారం అయితే ఉంది. ఇదంతా ఇలా ఉంటే ఇలా అదనంగా లక్ష జమ అయిన లబ్ధిదారులలో కూడా అత్యధికంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని నూట యాభై ఏడు మంది ఉన్నారని కూడా తెలుస్తుంది. మరి ఆ తర్వాత రంగారెడ్డి జిల్లాలోని నూట పంతొమ్మిది మంది, నిజామాబాద్ జిల్లాలో తొంభై ఒక్క మంది లబ్ధిదారుల ఖాతాలలో అదనంగా డబ్బులు జమ అయ్యాయి. కొందరి నుంచి ఇప్పటికే ఈ మొత్తాన్ని తిరిగి రాబట్టినట్టు కూడా సమాచారం అయితే ఉంది. పలువురి లబ్ధిదారుల ఖాతాలలో లక్ష చొప్పున అదనంగా జమ అయిన మాట నిజమేనని, అయితే సాంకేతిక సమస్య వల్ల ఇలాంటి పరిస్థితి ఏర్పడిందని, అదనంగా జమ అయిన మొత్తాన్ని కూడా రికవరీ కూడా చేస్తున్నామని కూడా గృహ నిర్మాణ శాఖకు చెందిన అధికారి ఒకరైతే తెలిపారు. ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.